ఎన్టీఆర్ భవన్లో అర్జీలు స్వీకరించిన అనంతరం మీడియాతో మాట్లాడిన మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు.
ఒక ప్రభుత్వం మారిన తరువాత ప్రజలు బాధలు ఈ స్థాయిలో చూడడం ఇదే ప్రప్రథమం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను. ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ స్థాయి వ్యక్తి వెళ్ళినా సరే అర్జీలు ఇవ్వడం, బాధలు చెప్పుకోవడం తప్ప ఇంకొకటి ఎక్కడ కూడా కనిపించటం లేదు. దానికి కారణం ఏమిటంటే గత ప్రభుత్వం వ్యవస్థలన్నింటినీ కూడా చిన్నాభిన్నం చేసి ఒక సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకొని సొంతగా కార్యక్రమాలన్నీ చేయడం వల్ల ఈరోజు ప్రజలకి అనేకమైనటువంటి ఇబ్బందులు వచ్చాయి. ఈరోజు నేను ఆఫీసులో గ్రీవెన్సెస్ చూశాను. నాకు వచ్చినటువంటి అర్జీల్లో ఎక్కువ అర్జీలు భూ సమస్యల మీద వచ్చినవి. అవి కూడా తాతల తండ్రుల నుంచి వచ్చినటువంటి భూములు, ఇప్పటికీ వారి ఆధీనంలో ఉన్నటువంటి భూములు రికార్డులో చూస్తే తారుమారైపోయాయి. అంటే గత ప్రభుత్వం అడ్డగోలు వ్యవహారాలు చేయడం వల్ల, ఎక్కడ కూడా నిబంధనలన్నీ కూడా పాటించకపోవడం వల్ల ఈ ఇబ్బందులన్నీ కూడా వచ్చాయి. ఈరోజు ఇంకా ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే జగనన్న భూ సర్వే, అది ఒక పెద్ద బోగస్ సర్వే. ఆ సర్వే వల్ల ఎవడూ ఇబ్బంది లేనటువంటి ఇష్యూ, ఎవరు కంప్లైంట్ ఇవ్వాల్సినటువంటి విషయం కూడా లేనటువంటి ఇష్యూ, నువ్వు కావాలని చెప్పి జగనన్న భూ సర్వే అని చెప్పి తగాయిదాలు పెట్టావు. ఎక్కడైనా ఒక తగాయిదా ప్రజల మధ్యనో రైతుల మధ్యన ఉంటే ప్రభుత్వం తీర్చాలి. కానీ గత ప్రభుత్వంలో ప్రభుత్వమే కావాలని చెప్పి తగాయిదాలు పెట్టినటువంటి సమస్యలు కూడా వచ్చాయి. చాలా వరకు ఆఫీసర్ దృష్టిలో పెట్టి చాలా సమస్యల పరిష్కారానికి ప్రయత్నం చేశాం. నేను రాష్ట్ర ప్రజానీకానికి, రాష్ట్ర ప్రభుత్వం తరపున కోరుతున్నాను, ఎవరు కూడా ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు. ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం. ఎక్కడ చిన్న సమస్య ఉన్నా సరే ఆ సమస్య వీలైనంత వరకు, సాధ్యమైనంత వరకు పరిష్కారం చేయడానికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నుంచి మా వరకు అందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఎక్కువగా భూ సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు ఒక జిల్లా, ఒక మండలం, ఒక ప్రాంతం అయితే చేయొచ్చు.
ఈ సమస్యలు రాష్ట్రం అంతా ఉన్నాయి, ప్రతి జిల్లాలో ఉన్నాయి, ప్రతి మండలంలో ఉన్నాయి, ప్రతి గ్రామంలో ఉన్నాయి. దీనికి శాశ్వతంగా ఒక పరిష్కారం దొరకాలంటే దీని మీద చర్చ జరగాలి, దీని మీద త్వరగా ఎంక్వైరీ జరగాలి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అతి తొందరలోనే రెవెన్యూ అధికారులందరినీ గ్రామాలకు పంపించి గ్రామ సభలు పెట్టి ఎక్కడైతే భూ సమస్యలు ఉన్నాయో, ఎక్కడైతే రెవెన్యూకి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తెలుసుకొని శాశ్వతంగా ఒక పరిష్కారం చూపడానికి ఎవరికైతే గత ఐదు సంవత్సరాల్లో ఇబ్బంది జరిగిందో వారందరికీ న్యాయం చేయడానికి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రభుత్వం మారింది, ఇంకా కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి. మేము కూడా ఎలర్ట్ అయ్యాం, ఇంకా అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం మారిన తర్వాత గత ఐదు సంవత్సరాలు ఎక్కడెక్కడైతే అవినీతి జరిగిందో, ఎక్కడెక్కడైతే దోపిడీ జరిగిందో, ఎక్కడెక్కడైతే దారుణాలు జరిగాయో అవన్నీ ఈ ప్రభుత్వం బయటకు తీస్తుందని చెప్పి ఆ రికార్డ్స్ అన్ని తగలబెట్టడం మొదలుపెట్టారు. ఈరోజు పోలవరం ఇష్టానుసారంగా ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో వారికి డబ్బులు ఇవ్వలేదు, ఎవరైతే పోలవరం ప్రాజెక్టులో నష్టపోయారో వారికి పరిహారం ఇవ్వలేదు. సొంత పార్టీ వాళ్ళకి, నాయకులకి విపరీతంగా పరిహారం ఇచ్చి ఆ రోజు అక్కడ నష్టం చేశారు. అవన్నీ ప్రభుత్వం బయటకు తీస్తుందన్న సమయానికి ఆ రికార్డులన్నీ తగలబెట్టేశారు. ఈరోజు తిరుపతిలో కూడా అన్యాయాలు జరిగాయి. తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ధనం అన్యాక్రాంతం చేశారు అడ్డగోలుగా. అవన్నీ బయటకు వస్తాయంటే దాన్ని తగలబెట్టేశారు. దీని మీద కూడా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు చాలా సీరియస్గా ఉన్నారు. ఇదేదో ఆషామాషా ఇష్యూ కాదు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇలాంటివి జరగడానికి వీల్లేదు. దీని మీద కూడా సీరియస్గా ఉన్నాం. దీని మీద కూడా యాక్షన్ తీసుకోవడానికి సిద్ధపడుతున్నామని చెప్పి తెలియజేస్తున్నారు. గత ప్రభుత్వంలో సొంత జాగీర్లాగా నేను చూస్తే అసలు ఏ రకంగా ఇటువంటివి జరిగాయి. ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్, ఒక డిపార్ట్మెంట్లో ఒక అటెండర్ పోస్ట్ ఇవ్వాలన్నా క్యాబినెట్ ఆమోదం ఉండాలి. ఒక చిన్న నిర్ణయం తీసుకోవాలన్నా క్యాబినెట్ ఆమోదం ఉండాలి. ఒక పాలసీ డెసిషన్ తీసుకోవాలంటే దానికి ఒక పెద్ద తతంగం ఉంటుంది. కానీ గత ప్రభుత్వ హయాంలో transport department the great officer ఒక ఆయన ఉండేవాడు. ఆయన పేరు చెప్పడమే నాకు ఇష్టం లేదు. ఆయన సమక్షంలో ఐదు జోన్లుగా పెట్టి ఎవరికి అడగలేదు, ఒక్కొక్క జోన్కి ఒక ఆఫీసర్కి పెట్టి ఏదైతే గత ప్రభుత్వంలో పెద్దలు ఉన్నారో వారు అక్రమంగా రవాణా చేస్తున్నారు, ఆ రవాణాన్నింటిని కూడా చూసి